నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఇంజనీరింగ్ కళాశాలలో చేరే విద్యార్థులకు ప్రభుత్వం ఫీజులు నిర్ణయించాలని ఏఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి సాయికుమార్ డిమాండ్ చేశారు. శనివారం సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కృష్ణా యూనివర్సిటీలో హాస్టల్ను ఏర్పాటు చేయాలన్నారు. డిగ్రీ అడ్మిషన్ల ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలన్నారు. ఈ నెల 20 నుంచి 30 వరకు ప్రభుత్వ హాస్టళ్లను సందర్శించి సమస్యలు సేకరిస్తామన్నారు. మూతపడిన ప్రభుత్వ హాస్టళ్లు తెరవాలన్నారు. శిథిలమైన హాస్టల్ భవనాల్లో నూతన భవనాలు నిర్మించాలన్నారు. విద్యార్థులకు మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఎఫ్ కన్వీనర్ సాధిక్ తదితరులు పాల్గొన్నారు. పరిశుద్ధ్య పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని tdp కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము సూచించారు. శనివారం 27వ డివిజన్లోని ఫతుల్లాబాద్ తదితర ప్రాంతాల్లో డ్రైన్ల పూడికతీత పనులను పర్యవేక్షించారు. machilipatnam నగరం దేశాయిపేట 32వ డివిజన్లో గంటాలమ్మ దేవాలయంలో వారాహి అమ్మవారిని శనివారం శాకంబరిగా అలంకరించారు. వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలతో అలంకరించారు. ఆలయ ప్రధాన అర్చకుడు ఘంటసాల వెంకటకుమార్, శివపార్వతి, శ్రీనివాస్ కుమార్లు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
నుంచుని నమస్కారం చేసుకోండి.
శివగంగ నుంచి కృష్ణా యూనివర్సిటీకి వెళ్లే దారిలో మంగిలేరులో చేపలు పడుతూ ఒక యువకుడు గల్లంతయ్యాడు. శారదానగర్కు చెందిన ఈ యువకుడు చేపలు పడుతుండగా కాలుజారి ఏటిలో పడ్డాడు. ఇది చూసిన చుట్టుపక్కల వారు ఇనకుదురు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇనకుదురు పోలీసులతో పాటు ఫైర్ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. జగన్నాథుని రథాన్ని వేలాది భక్తులు లాగి తమ భక్తి శ్రద్ధలను చాటి చెప్పుకున్నారు. machilipatnam Bobbili Venugopalaswamy ఆలయం నుంచి సంప్రదాయ సిద్ధంగా ఇస్కాన్ ప్రతినిధులు శనివారం సాయంత్రం నుంచి రథయాత్ర ప్రారంభించారు.
ఇస్కాన్ ప్రతినిధులు బృందావనదాసు, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. జగన్నాథుని రథయాత్ర బొబ్బిలి వేణుగోపాల స్వామి వారి దేవాలయం నుంచి Eedepalli Shaktigudi, Revathi centre, Koneru centre, court road, Buttayapeta, రామానాయుడుపేటల మీదుగా జగన్నాథస్వామి వారి దేవాలయానికి చేరుకుంది. అనంతరం దేవత సత్య శ్రీనివాస్ జగన్నాథుని లీలా విశేషాలపై ఉపన్యసించారు. భక్తులు రథయాత్ర వెళ్తున్న దారిలో వీధులు ఊడ్చారు. విష్ణునామాన్ని పారాయణ చేస్తూ భజనలు చేస్తూ యాత్ర సాగింది. నగరంలో ఈ యాత్ర ఆధ్యాత్మిక చింతనను వెల్లివిరిసింది. హిందూ ధర్మ ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈ నెల 16, 17 తేదీలలో సుల్తానగరం వెళ్లే దారిలో ఉన్న గోల్డ్ కన్వెన్షన్ హాలులో ప్రవచన చక్రవర్తి శారదా జ్ఞానపుత్ర చాగంటి కోటేశ్వరరావుచే నిత్య పూజా విధానంపై ఉపన్యసిస్తారని హిందూ ఐక్య వేదిక కన్వీనర్ రామాంజనేయులు తెలిపారు.
పూజ్య గురువులు ప్రవచన చక్రవర్తి శారదా జ్ఞానపుత్ర బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు మన బందరు విచ్చేస్తున్నారు.
మెహర్ బాబా ఆడిటోరియంలో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మన విశ్వ హిందూ ఐక్య వేదిక ద్వారా తీసుకువస్తున్నాము.
2 రోజుల పాటు నిర్వహించే ఈ కార్యక్రమాల్లో బందరు చుట్టుపక్కల భక్తులు పాల్గొనవలసనదిగా కోరారు.
మరి
యావత్ ఆంధ్రదేశమంతటా తన ఉపన్యాసాలతో ధార్మిక విషయాలపై ఉపన్యసిస్తూ ప్రజలను ధర్మం మార్గం వైపు చాగంటి నడిపిస్తున్నారన్నారు.
నిత్య పూజా విధానం అను కాన్సెప్ట్ ద్వారా ప్రవచన కార్యక్రమం జరుగుతుంది. మొట్టమొదట ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మన టీటీడీ కళ్యాణ మండపంలో అని మేమందరం భావించి ఫస్ట్ పెట్టుకున్నాము.
మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ మాట్లాడుతూ చాగంటి బందరు రావడం బందరు ప్రజల అదృష్టమన్నారు.
వాతావరణం అనుకూలం దృష్ట్యా దాన్ని మార్చి గోల్డ్ ఫంక్షన్ హాల్లో దాన్ని ఏర్పాటు చేయడానికి పెద్దలందరూ నిర్ణయించారు.
ఈ కార్యక్రమంలో మామిడి మురళీకృష్ణ, రామలింగేశ్వరస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ సుబ్రహ్మణ్యం, ఉదయగిరి, పల్లపోతు సుబ్రహ్మణ్యం, వేముల కృష్ణ, సామ అపర్ణ, మాజేటి లక్ష్మీకాంతం, చిట్టికుమారి తదితరులు మాట్లాడారు.
కాబట్టి టీటీడీ నుండి గోల్డ్ ఫంక్షన్ హాల్కి దాన్ని మార్చి, ఫంక్షన్ని మార్చి అక్కడ పెడుతున్నాము.
చాగంటి 16న సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ప్రసంగిస్తారన్నారు.
16, 17 సాయంత్రం 6:30 గంటల నుండి 2 రోజులు నిత్య పూజా విధానము అనే కాన్సెప్ట్ గురించి ప్రవచనం చాగంటి కోటేశ్వరరావు గారు.
17న ఉదయం నిజాంపేటలోని బొబ్బిలి వేణుగోపాలస్వామి వారి దేవాలయం గోసంఘం వద్ద గోశాల దర్శిస్తారన్నారు.
అందరూ వేల కొలది భక్తులు వచ్చి ఆ అదృష్టాన్ని స్వీకరించవలసిన కోరుతున్నాము.
17 సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ప్రసంగిస్తారన్నారు.
తదుపరి ప్రసాదం వినియోగం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై హింద్.
ఆషాఢమాసం సందర్భంగా వాసవి మహిళా మండలికి చెందిన మహిళలు వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి, పార్వతీదేవికి, పైడమ్మ తల్లికి, శ్యామలాంబ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి శనివారం ఆషాఢసారే సమర్పించారు. సుమారు 100 మంది మహిళలు మంగళవాయిద్యాల నడుమ ఆయా ఆలయాలకు ఊరేగింపుగా వెళ్లి అమ్మవార్లకు చలిమిడి, చీర, పసుపు, కుంకుమ, గాజులు, పూలు, మిఠాయిలు, పండ్లతో కూడిన ఆషాఢ సారె సమర్పించారు.
మండలి నాయకురాళ్లు కొమ్మూరి సుధారాణి, అలపాటి లక్ష్మి, కొల్లూరి మంజులత, విజయదుర్గ, మామిడి సావిత్రి, తమ్మన లక్ష్మి తయారు పాల్గొన్నారు. machilipatnam TDP అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయంలో ఆదివారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు మూడవ విడత ప్రజా దర్బార్ నిర్వహించనున్నట్టు టీడీపీ సీనియర్ నాయకుడు, జిల్లా కేంద్ర గ్రంథాలయ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ వెల్లడించారు.
అధికారులు అప్పుడు పాలకులు మాటలు మాకు ఖాళీ లేదు, మీరు రావద్దని చెప్పి చంద్రయ్య గారు అనుకుంటా కమిషనర్ అప్పుడు రాయించారు.
శనివారం టీడీపీ machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయం ఆవరణలో జరిగిన మీడియా సమావేశంలో టీడీపీ నగర అధ్యక్షుడు ఎండి ఇలియాస్తో కలిసి గోపీచంద్ మీడియా సమావేశంలో నిర్వహించారు.
వాళ్ళు ఆగిపోయారు. బాలశౌరి గారు ఆ టింగుని తీసుకొస్తానంటే మాకు ఖాళీ లేదన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అగైన్ బాలశౌరి గారు మున్సిపల్ కమిషనర్ని పిలిచి, మంత్రి గారు మీరు సెంట్రల్ డ్రైనేజ్ రిక్వెస్ట్ చేయండి, ఒకసారి వద్ద తర్వాత వెళ్ళిపోయారు, నేను ఫాలో అప్ చేసుకుంటానంటే వాళ్ళు అంగీకరించి మన బందరు యొక్క పూర్తిగా డ్రైనేజీ ఎక్కడ ముప్పు లేకుండా ఒక ఎస్టిమేట్ని CEE PHO దాన్ని వాడు.
అర్జీదారులు 7995932254 సెల్ ఫోను నెంబరుకు ఫోను చేసి తమ పేర్లను రిజిస్టరు చేయించుకోవచ్చన్నారు. రిజిస్టరు చేయించుకున్న అర్జీదారులు వరుసగా క్యూలో నిలబడి తమ అర్జీలను నేరుగా మంత్రి కొల్లు రవీంద్రకు సమర్పించవచ్చన్నారు. చేనేతకు పూర్వవైభవం తీసుకువస్తామని బీసీ సంక్షేమం, చేనేత జౌళి శాఖ మంత్రి సంజీవరెడ్డిగారి సవిత హామీ ఇచ్చారు. శనివారం ఆమె ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావులతో కలిసి గూడూరు మండలం పోలవరం, మల్లవోలు, కప్పలదొడ్డి, పెడన పట్టణంలోని చేనేత సహకార సంఘాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె చేనేత సంఘాలలో పెద్ద ఎత్తున పేరుకుపోయిన వస్త్ర నిల్వలను పరిశీలించారు. చేనేత కార్మికుల స్థితిగతులను, సమస్యలను తెలుసుకున్నారు. ఆయా సంఘాలలో చేనేత కార్మికులతో నిర్వహించిన సమావేశాలలో మంత్రి మాట్లాడుతూ జగన్ రెడ్డి చేనేతకు మరణశాసనం రాశాడని దుయ్యబట్టారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబునాయుడు చేనేత కార్మికుల సంక్షేమం కోసం అమలు చేసిన పావలా వడ్డీ, yarn subsidy, thrift fund, rebate వంటి పథకాలను వైసీపీ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా రద్దు చేసి నేతన్నల ఉసురు పోసుకుందని ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చేనేత పట్ల వైసీపీ ప్రభుత్వం ప్రదర్శించిన అమానుష నిర్లక్ష్యం వైఖరి వల్ల చేనేత కార్మికుల ఆత్మహత్యలు, వలసలు, ఇతర వృత్తులలోకి వెళ్లడం వంటివి సంభవించాయని, ఫలితంగా చేనేత రంగం కుదేలైందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ రెడ్డి హయాంలో ఆప్కో కుంభకోణాల మయంగా మారిందని ఆమె ఆరోపించారు. అవినీతికి పాల్పడిన ఏ ఒక్కరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని మంత్రి హెచ్చరించారు. చేనేతకు 2014 నుంచి 19 వరకు నాటి పూర్వవైభవాన్ని తీసుకువచ్చి చేనేత కార్మికుల జీవితాలలో వెలుగులు నింపుతామని సవిత హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ తన విజ్ఞప్తి మేరకు చేనేత సంఘాలను సందర్శించి వారి సమస్యలు తెలుసుకున్న మంత్రి సవితకు నిండు మనసుతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానన్నారు.
కూటమి ప్రభుత్వంలో చేనేత సంక్షేమం, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో చేనేత రంగం గురించి పట్టించుకునే నాథుడే కరువయ్యాడని విమర్శించారు. కాగా మంత్రి సవిత గూడూరు మండలం పోలవరంలోని శ్యామ్ ప్రసాద్ చేనేత సొసైటీ, కప్పలదొడ్డిలోని దేవల మహర్షి చేనేత సొసైటీ, మల్లవోలు సొసైటీ, పెడన పట్టణంలోని సదాశివలింగేశ్వర చేనేత సొసైటీలను సందర్శించారు. ఇక్కడి ప్రసాద్ కలంకారీ యూనిట్ను కూడా మంత్రి సందర్శించారు. జిల్లా చేనేత జౌళి శాఖ ఏడీ అప్పారావు, tdp నాయకులు ఎక్కల శ్యామలయ్య, అబ్దుల్ ఖయూం, హన్ను, బళ్ల ప్రసాద్, మామిడి లక్ష్మీనారాయణ గుప్తా, బెజవాడ నాగరాజు, బొడ్డు దీక్షానందుడు, పరసా సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.